దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచిన కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో ప్రత్యేక దర్యాప్తు బృందం పదమూడు ప్రదేశాల్లో పాతిపెట్టిన మృతదేహాలను వెలికి తీసేందుకు నిన్న తవ్వకాలు మొదలుపెట్టింది. ఈ తవ్వకాలను ధర్మస్థల సమీపంలోని నేత్రావతి నది పక్కన జరిపారు. ఆ ప్రాంతంలో గరుడా ఫోర్స్, రాష్ట్ర పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు.
ధర్మస్థలలో సంచలనం రేపిన మృతదేహాల సామూహిక ఖననం కేసు దర్యాప్తులో సిట్ వేగం పెంచింది. వందలాది మృతదేహాలను పూడ్చినట్లు చెప్పిన విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడి వాంగ్మూలం మేరకు పదమూడు చోట్ల తవ్వకాలు జరిపింది. నేత్రావతి నది పక్కన స్నానాల ఘాట్ ప్రాంతంలో ప్రత్యేక నిఘా వర్గాలు, ఫోరెన్సిక్ అధికారుల సమక్షంలో తవ్వకాలు చేపట్టారు. ఈ ప్రక్రియను వీడియో రూపంలో రికార్డు చేశారు. సాక్షిగా ఉన్న విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు ఆయా ప్రాంతాలను సోమవారం అధికారులకు చూపగా ఆయా ప్రదేశాలను పోలీసులు జియో ట్యాగ్ చేశారు. అయితే సాక్షి చూపిన ప్రదేశాల్లో మానవ అవశేషాలు దొరికాయా లేదా అనేది తెలియాల్సి ఉంది. తవ్వకాల సందర్భంగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ధర్మస్థలలో యువతులు, మహిళలు సహా అనేక మందిని ఖననం చేశారన్న విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడిని ఇదివరకే సిట్ అధికారులు విచారించారు. మృతదేహాలపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఆనవాళ్లను గుర్తించారని విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు చెప్పారు. మృతుల్లో తన బంధువైన మహిళ కూడా ఉందని తెలిపారు. పశ్చాత్తాపంతో ఈ విషయాలను బయటకు చెబుతున్నానని వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేశానని సాక్షి చెప్పడంతో కలకలం రేపింది. జులై నాలుగున ధర్మస్థల పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదవ్వగా మహిళా కమిషన్ చైర్పర్సన్ సహా ప్రజల ఒత్తిడి మేరకు కర్ణాటక ప్రభుత్వం జులై పంతొమ్మిదిన సిట్ను ఏర్పాటు చేసింది.